నేను ఒకటే చెప్పేది, kcr గారికి నా అవసరం ఏముందయ్యా? ఉద్యమాల్లో నేను లేను. ఆ రోజు ఉద్యమాల్లో నా అవసరం ఉందేమో, కానీ ఆ రోజు నేను ఉద్యమాల్లో లేను, సినిమాల్లో ఉన్నా. నేను చెన్నైలో, బొంబాయిలో నేను ఎక్కడో ఉన్న సినిమా ఫీల్డ్, నాకు సినిమా ఫీల్డ్ పక్షపాతి నేను. మరి నేను సినిమా వాళ్ళందరూ నాకు ఆంధ్ర వాళ్ళు, సినిమా వాళ్ళ వీళ్ళే నా మిత్రులు, వీళ్ళే నా, వీళ్ళందరితో నేను గొడవలు పెట్టుకోవాలా, telangana వస్తే వీళ్ళంతా వెళ్ళిపోతారు కదా అని ఒక భయంలో నేను ఇటువైపు ఉన్నా, ఈ వాదం వైపు ఉన్నా నేను. సో ఆ రోజు నేను kcr గారికి ఏం యూజ్ అవ్వలేదు, ఉపయోగపడలేదు, నా అవసరం లేదు. ఇప్పుడు ఆయన సీఎం రాజ్యం వెళ్తున్నాడు, ఆయన చుట్టూ బోల్డ్ మంది కళాకారులు ఉంటారు, ఆయన చిటికేస్తే వచ్చి పాటలు రాస్తారు. ఈయనకు కదా నేను అవసరం, యుద్ధం చేస్తున్న వీరుడు కదా ఇతను, ఓ రాజ్యం వెళ్ళే వాడితో యుద్ధం చేస్తున్నా ఈయన వైపే ఉంటాయి, ఏదో రోజు ఈయన కూడా అవుతాడు, ఈయన విజయం సాధిస్తాడని చెప్పేటుంది. అట్లా పోయింది, అట్లా పోయింది, అట్లా పోయింది అందరూ అంటుండేవాళ్ళు, నువ్వు చెప్తున్నావా. మళ్ళీ మధ్యలో ఎన్నికల్లో ఓడిపోయాడు అన్న, ఎమ్మెల్యేకి కూడా ఓడిపోయాడు. అప్పుడు అన్నారు నువ్వు చెప్తే వింటావా అన్న. నేను ఎప్పుడు అది నమ్మా, అన్న ఎప్పటికైనా అవుతాడని, ఆయనకే పాటలు చేసుకుంటా. మళ్ళీ ఆయన అన్న revanth అన్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు, మళ్ళీ గర్వంగా ఫీల్ అయినా, నేను నమ్మింది ఒకటి నిజమైంది అని.